Welcome to Jana Times, మా గలం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to Jana Times. మహానాడులో భారీ ట్విస్ట్. వలస పక్షులకు కోవర్టులుగా మారిన వారికి స్ట్రైట్ వార్నింగ్ ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు. ఎస్, అవుననే చెప్పాలి. నిన్న జరిగిన మహానాడు బహిరంగ సభలో కడప జిల్లాలో స్ట్రైట్గా ఒక వేవ్ అనేది జనాల్లోకి చంద్రబాబు నాయుడు గారు పంపించగలిగారు. ఆ వేవ్ ఏంటంటే, వలస పక్షులు చేరున్నారు, వారి మాటలు విని టీడీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ డైవర్ట్ కాకండి. ప్లస్ రెండవది ఏంటంటే, వీళ్ళు కోవర్టులుగా మారున్నారు, వీరితో కొద్దిగా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వెయ్యండి అని చెప్పి చెప్పడంతో ఒక్కసారిగా మహానాడులో వలస పక్షులు ఎవరైతే ఉన్నారో, అంటే వలస పక్షులను మనము సంబోధించకూడదు, ఇటు వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన క్యాడర్ అయితేనేమి, వీరు కొద్దిమంది భయాందోళనకు మనస్తాపానికి గురైనట్టు మనకు విశ్వసనీయ సమాచారం ఉంది. ఇదే క్రమంలోనే నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో సీనియర్ పొలిటీషియన్, ఆయన ఏదో ఒక ఒక వ్యూ అనేది ఒకటి ఏదో ఒక చిన్న మిస్లూట్ అనేది ఆయనకు తెలియందే ఈ విధంగా మాట్లాడు, ఇక క్యాడర్ మొత్తం జాగ్రత్తగా ఉండాలని చెప్పి చాలామంది టీడీపీ క్యాడరు భావిస్తూ ఉన్నట్టు మనకు సమాచారం ఉంది. ఇదే క్రమంలోనే వలస పక్షులు వలస పక్షులు కోవర్ట్లు అని చెప్పి చంద్రబాబు నాయుడు అంతో ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి ఒక బహిరంగ సభలో, మహానాడు బహిరంగ సభలో చెప్పడం అనేది చాలా వరకు ఒక వైసీపీ నుంచి వెళ్ళిన నాయకులకు ఒక భయాందోళనకు ప్లస్ మనస్తాపానికి గురైందని చెప్పి చెప్పుకోవడంలో కూడా ఎటువంటి అతిశయోక్తి లేదు. అంటే మనం ఇటీవలే గమనించాం, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కొద్దిగా బహిరంగంగా నారాయణ గారు కొద్దిగా నిలువరిస్తా ఉన్నారు, అధికారులకు వేరే వర్షంలో చెప్తా ఉన్నారని చెప్పి ఆయన చెప్పడం, తర్వాత మంత్రి గారి దగ్గర నుంచి కూడా దానికి తగిన రిప్లై రావడం కూడా మనం గమనిస్తూనే వచ్చాం. ఇదే క్రమంలోనే ఇటు వలస పక్షులు అంటే అతను నచ్చి తీసుకున్న వలస పక్షులే ఈ పక్షులు అని చెప్పి అందరికీ తెలిసిన విషయమే. కానీ వలస పక్షులు కోవర్ట్లుగా మారారంటే ఏమన్నా ఫోన్ ట్యాపరింగ్ అవన్నీ చేస్తా ఉన్నారా, వీళ్ళపైన ఏదన్నా చంద్రబాబు నాయుడు నిఘా పెట్టున్నాడా, ఎటువంటి అనాలోచితంగా మాట్లాడే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు కాదు, ఎంతో సీనియర్ విజన్ ఉన్న వ్యక్తి, అతనికి ఖచ్చితంగా పక్కా ఆధారం ఏదో ఉండగలిగితేనే అతను ఇటువంటి వ్యాఖ్యలు చేశాడని చెప్పి కొద్దిమంది సీనియర్ నాయకులు భావిస్తూ ఉన్నారు. అంటే వచ్చే వలస పక్షులు వస్తూ ఉంటాయి పోతా ఉంటాయి అని చెప్పే ఒక్క వార్డులోనే, అంటే వీరు ఎంతకాలం ఉంటారో మనకు తెలియదు, అధికారం ఉన్నంత వరకే వీళ్ళు ఉంటారు, అధికారం పోయిన తర్వాత ఖచ్చితంగా అటు జంప్ అవుతారనే ఉద్దేశం చంద్రబాబు నాయుడు గారిలో నిస్పష్టంగా ఉందని చెప్పి మనం చెప్పుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇక వలస పక్షులు అంటే పార్థసారథి గారు కూడా వచ్చున్నారు, ఆయనకు మంత్రిగా చేశారు. ఇటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నారు, అదేవిధంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వచ్చారు, అదేవిధంగా రామనారాయణ రెడ్డి గారు ఇప్పుడు మంత్రివర్గంలో ఉన్నారు. ఇటువంటి వారిని అందరినీ ఉద్దేశించి అన్నాడా, లేదు ఎవరిపైన పెట్టి ఇటువంటి సంబోధన ఇండైరెక్ట్గా మెసేజ్ పంపించాడనే ఒక అభిప్రాయం కూడా పూర్తి స్థాయిలో జనాల్లోకి వెళ్ళింది. అంతేకాకుండా నెల్లూరు నగరంలో ఈ వార్త దావాహంగా మారింది. మారడమే కాకుండా ఇటు అధికారులకు కూడా పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారే డైరెక్ట్ సీఎం గారే ఇంట్రడక్షన్ ఇచ్చినట్టు అయింది. ఏదున్నా కూడా వలస పక్షులకు పనిచేయొద్దు, వాళ్ళు ఈరోజు ఉంటారు రేపు వెళ్ళిపోతారని ఇండైరెక్ట్ మెసేజ్ పంపించినట్టు కూడా చాలామంది భావిస్తూ ఉన్నారు. ఇక రాబో కాలంలో ఇటు ఇక్కడి నుంచి అక్కడికి జంప్ అయిన వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, వారి దగ్గర ఉండే కార్యకర్తల భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందని కూడా ఒక విధంగా వాళ్ళు డైనమాలో పడినట్టు మనకు విశ్వసనీయ సమాచారం ఉంది. ఇక రాబో కాలంలో వీరి అడుగులు ఎలా ఉంటాయి, వీరి వీరి నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది వీరే వేచి చూసుకోవాల్సిన పరిస్థితి ఉంది. అదే కాకుండా ఇక చంద్రబాబు నాయుడు గారితో మళ్ళీ భేటీ అయ్యి ఇక్కడి నుంచి వెళ్ళిన వారందరూ నేను అనింది ఆ విధంగా కాదు, ఏదన్నా ఖండనిప్పించగలరా, లేదు మమ్మల్ని అనిందని చెప్పి పూర్తి స్థాయిలో వాళ్ళకై వాళ్ళే మనస్తాపానికి గురికాగలరా అని చెప్పి మనం రాబో కాలంలో వేచి చూద్దాం.